ప్రెసలాడ్ కీర్తనలు నూట ఇరవై అధ్యాయము నా శ్రమలో నేను ఎహోవాకు మొర్రపెట్టి తిని ఆయన నాకు ఉత్తరమిచ్చెను ఎహోవా అబద్ధమాడు పెదవుల నుండి మోసకరమైన నాలుక నుండి నా ప్రాణమును విడిపించును మోసకరమైన నాలుక ఆయన నీకేమి చేయును ఇంతకంటే అధికముగా నీకేమి చేయును తంగేడి నుప్పులతో కూడిన బాణములను బలాఠ్యుల వాడిగల బాణములను నీ మీద వేయును అయ్యో నేను మెషక్కులో ఉన్నాను కేదారు గుడారముల యొద్ద కాపురమున్నాను కలహప్రియుని యొద్ద నేను చిరకాలము నివసించిన వాడును నేను కోరునది సమాధానమే అయినను మాట నా నోట వచ్చిన తోడనే వారు యుద్ధమునకు సిద్ధమగుదురు నూట ఇరవై ఒకటవ అధ్యాయం కొండలు తట్టు నా కన్నులెత్తుచున్నాను నాకు సహాయము ఎక్కడి నుండి వచ్చెను యహోవా వలననే నాకు సహాయము కలుగును ఆయన భూమ్యాకాశములను సృజించినవాడు ఆయన నీ పాదము త్రొట్టిల నీయడు నిన్ను కాపాడువాడు కునుకడు ఇస్రాయేలును కాపాడువాడు కునుకడు నిద్రపోడు ఎహోవాయే నిన్ను కాపాడువాడు నీ కుడిప్రక్కను ఎహోవా నీకు నీడగా ఉండును పగలు ఎండ దెబ్బ అయినను నీకు తగులదు రాత్రి వెన్నెల దెబ్బయైనను నీకు తగులదు ఏ అపాయము రాకుండా ఎహోవా నిన్ను కాపాడును ఆయన నీ ప్రాణమును కాపాడును ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యహోవా నిన్ను కాపాడును నూట ఇరవై రెండవ అధ్యాయం యహోవా మందిరమునకు వెళ్ళుదామని జనులు నాతో అనినప్పుడు నేను సంతోషించి తిని మా పాదములు నీ గుమ్మములలో నిలుచుచున్నవి ఎరుషలేమా బాగుగా కట్టబడిన పట్టణము వలె నీవు కట్టబడి ఉన్నావు ఇజ్రాయేలీలకు నియమింపబడిన శాసనమును బట్టి యహోవా నామమునకు కృతజ్ఞతాస్థుతులు చెల్లించుటకై వారి గోత్రములు యహోవా గోత్రములు అక్కడికి ఎక్కి వెళ్ళును అచ్చట న్యాయము తీర్చుటకై సింహాసనములు దావీదు వంశీయుల సింహాసనములు స్థాపింపబడి ఉన్నవి ఎరుషలేము యొక్క క్షేమము కొరకు ప్రార్థన చేయుడి ఎరుషలేమ నిన్ను ప్రేమించేవారు వర్ధిల్లుదురు నీ ప్రాకారములలో నెమ్మది కలుగునుగాక నీ నగరులలో క్షేమముండునుగాక నా సహోదరుల నిమిత్తము నా సహవాసుల నిమిత్తము నీకు క్షేమము కలుగునుగాక అని నేనందును మన దేవుడైన యహోవ మందిరము నిమిత్తము నీకు మేలు చేయ ప్రయత్నించదను నూట ఇరవై మూడవ అధ్యాయం ఆకాశమందు ఆశీనుడైన వాడా నీ తట్టు నా కన్నులెత్తుచున్నాను దాసుల కన్నులు తమ యజమానుని చేతి తట్టును దాసి కన్నులు తన యజమానురాలి చేతి తట్టును చూచినట్లు మన దేవుడైన యహోవా మనలను కరుణించి వరకు మన కన్నులు ఆయన తట్టు చూచుచున్నవి యహోవా మేము అధిక తిరస్కారం పాలైతిని అహంకారుల మీదయు గర్విష్ఠుల తిరస్కారమును మా మీదకి అధికముగా వచ్చియున్నది మమ్మను కరుణింపు మమ్మును కరుణింపు నూట ఇరవై నాలుగవ అధ్యాయం మనుషులు మన మీదకు లేచినప్పుడు యహోవా మనకు తోడైయుండని ఎడల వారి ఆగ్రహము మన పైన రగులు కొనిన రగులు కొనినప్పుడు యహోవా మనకు తోడై ఉండని ఎడల వారు మనలను ప్రాణముతోనే మ్రింగివేసియుందురు జలములు మనలను ముంచివేసియుండును ప్రవాహము మన ప్రాణముల మీదుగా పొరులి పారియుండును ప్రవాహములై ఘోషించు జలములు మన ప్రాణముల మీదుగా పొరులి పారియుండును అని ఇజ్రాయేలీలు అందురుగాక వారి పండ్లకు మనలను వేటగా అప్పగించని ఎహోవా స్థుతినుగాక పక్షి తప్పించుకున్నట్లు మన ప్రాణము వేటగాంధ్ర ఉరి నుండి తప్పించుకొని ఉన్నది ఉరి తెంపబడిను మనము తప్పించుకొని ఉన్నాము భూమ్యాకాశములను సృజించిన యహోవా నామము వలననే మనకు సహాయము కలుగుచున్నది నూట ఇరవై ఐదవ అధ్యాయము ఎహోవా ఎందు నమ్మిక ఎంచువారు కదలక నిత్యము నిలుచు సియోను కొండవలేనుందురు ఇరుషలేము చుట్టూ పర్వతములున్నట్లు యహోవా ఇది మొదలుకొని నిత్యము తన ప్రజల చుట్టూ ఉండును నీతిమంతులు పాపము చేయుటకు తమ చేతులు చాపకుండునట్లు భక్తిహీనుల రాజదండము నీతిమంతుల స్వాస్థ్యము మీద నుండదు ఎహోవా మంచివారికి మేలు చేయము యథార్థ హృదయులకు మేలు చేయుము తను తమ వంకర ద్రోవలకు తొలగిపోవు వారికి పాపము చేయు వారితో కూడా ఎహోవా కొనిపోవును ఇజ్రాయేలి మీద సమాధానం ఉండునుగాక ఆ మేన్ మే గాడ్ బ్లెస్ యూ